CIVILS ఎగ్జామ్ పాస్ అవ్వాలంటే అసలు ఏం కావాలి? CIVILS ఎగ్జామ్ అనేది ఒక పార్ట్ టైం జాబ్ లాంటిది కాదు. ఏదో కొంతసేపు రోజు చేస్తే ఒక నాలుగేళ్ళాక రెండేళ్ళాక IAS పాస్ అవుతామని. దీనికోసం చాలా కష్టపడి దానికోసమే కూర్చున్న వాళ్ళు ఉంటారు. ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ అని చెప్పి మనకు ఒక సిద్ధాంతం ఉంది, సహజ న్యాయ సిద్ధాంతం. మనం ఏదైతే దేనికైతే ఎక్కువ కోరుకుంటామో, ఎవరమైతే దానికోసం మన శక్తి మొత్తం, మన టైం మొత్తం, మన యొక్క ఆలోచన మొత్తం పెడతామో వాళ్ళు దానికి అర్హులవుతారు. ఎవరైతే ఆ పర్లేదు వస్తే వచ్చింది ట్రై చేస్తాను అనుకుంటారో వాళ్ళకి ఖచ్చితంగా CIVILS రాదు. ఇది గుర్తుపెట్టుకోండి. మిగతా పరీక్షలు ఏమో కానీ సివిల్ సర్వీసెస్ పరీక్ష మాత్రం ఎవరైతే దాన్ని ఎక్కువ కోరుకుంటారో, ఎవరైతే మనసా వాచ కర్మణ అదే కావాలి, దానికోసం నేను ఉన్నాను, అది లేకపోతే నాకు కష్టం, నేను ఆ పరీక్ష ఎలా అయినా పాస్ అవ్వాలి అని దాని మీద కూర్చుంటారో, దృష్టి మొత్తం దాని మీద కేంద్రీకరిస్తారో వాళ్ళు ఈ పరీక్ష పాస్ అవుతారు. ఒక రెండేళ్ళైనా మూడేళ్ళైనా. ఈ సంవత్సరం అనుకుంటే వచ్చే సంవత్సరం పాస్ అయ్యే పద్ధతి అయితే ఉండదు. ఇప్పుడు స్టార్ట్ చేస్తే కనీసం రెండు మూడు సంవత్సరాలు పడుతుంది. సో మీరందరూ ఏం చేయాలంటే మిమ్మల్ని మీరు అర్థం చేసుకుని నియంత్రించుకోవడానికి ట్రై చేయాలి. అంటే CIVILS కావాలంటే కొన్ని ఎక్కువ గంటలు చదవాలి, ఎక్కువ సబ్జెక్ట్స్ అర్థం చేసుకోవాలి, ఎక్కువ కాన్సెప్ట్స్ అర్థం చేసుకోవాలి. ఈ అవగాహన మీకు రావాలి ఫస్ట్. ఇది అది మనలో ఉండాలి. చాలామంది నేను చేయ నేను ఏదైనా చేయాలనుకుంటున్నాను, మీరు ఏం చెప్తే అది చేస్తాను, నేనేం చేయాలో చెప్పండి అంటే ఫస్ట్ నీ మనసులో బలంగా CIVILS కొట్టాలని కోరుకుంటే నిన్ను ఎవరు ఆపలేరు. నీ మనసులో ఆ కసి ఉందనుకో, నీకు నేను చెయ్యాలనే తపన ఉందనుకో, అసలు ఎవరు ఆపలేరు. ఆ తపన వచ్చినప్పుడు ప్రపంచంలో ఏ శక్తి కూడా నువ్వు అనుకున్న లక్ష్యాన్ని ఛేదించకుండా నిన్ను ఆపలేదు. ఆ తపన రావాలి. రోజు ఒక వెయ్యి అంశాలు చదివి, రోజు అంటే ఒక ఆరు నెలలకు ఒక థౌజండ్ టాపిక్స్ కవర్ చేయాలి. చేసి అనాలిసిస్ పవర్ పెంచుకోవాలి. ఆ అనాలిసిస్ పవర్ వచ్చి దాని గురించి మీరు ఎక్స్ప్రెషన్ పవర్ పెంచుకోవాలి. ఎక్స్ప్రెషన్ పవర్ అంటే రాయగలగాలి, కేవలం చెప్పడం కాదు. ఎగ్జామ్ అంటే ఫైనల్గా స్క్రిప్ట్, మీరు దాన్ని రాసే శక్తి రావాలి. అండ్ PRELIMS క్వశ్చన్స్ చాలా కాంప్లెక్స్గా ఉంటాయి. అంటే ఏబిసిడీల కింద సెలక్షన్లో రెండింటి మధ్య మనం చాలా ఏది కరెక్ట్, బి కరెక్టా సి కరెక్టా, లేదా సి కరెక్టా డి కరెక్టా, ఈ టెన్షన్ చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. దీని మీద చాలా ఎక్కువ ఉంటుంది. సో ఇవన్నీ మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటాయి, ఎగ్జామ్ పాస్ అవుతారు. దీనికి చాలామంది అడుగుతారు, CIVILS ఎగ్జామ్ పాస్ అవ్వాలంటే రోజుకి ఎన్ని గంటలు చదవాలి, రోజుకి ఎన్ని గంటలు చదవాలి, రోజుకి మనం రెగ్యులర్ యాక్టివిటీస్ ఉంటాయి కదా, నిద్రపోవటం, తినటం, ఇవి చేస్తూ రోజంతా దానికోసమే పెట్టాలి. ఎన్ని గంటల్లో కొలవలేము ఎగ్జామ్ని, ఎన్ని గంటలు ఈ పరీక్ష పాస్ అవుతాం, ఎన్ని గంటలు చదువుతాను లేదు, మ్యాక్సిమం పెట్టాలి. ఆ చదివేటప్పుడు కష్టపడుతున్నాం అనుకుని చదవకూడదు. ఇప్పుడు నేను ఇవి చెప్పేటప్పుడు ఎలా ఫ్లోలో చెప్తాను. ఉదాహరణకి నేను ఎథిక్స్ టీచ్ చేస్తాను, ఎథిక్స్ పాలిటీ టీచ్ చేస్తాను. టూ థౌజండ్ సిక్స్లో నేను పరీక్ష రాశాను. ఎథిక్స్ ఎగ్జామ్ రాసేటప్పుడు నేను ఎగ్జామ్ రాస్తున్నాను, ఏదో కష్టపడుతున్నాను అనే ఫీలింగ్ లేదు. ఇష్టంగా ఈ క్వశ్చన్కి ఎంత బాగా రాస్తే బాగుంటుందనే ఉద్దేశంతో రాస్తాం. సో ఏదైనా సరే మీరు CIVILS చదివేటప్పుడు లేదా ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ కింద చదివేటప్పుడు దాన్ని లైక్ చేస్తూ చేయండి. నేను దీన్ని ఇన్ని ఇన్ని కొత్త విషయాలు నేర్చుకుంటున్నాను, ఇన్ని అర్థం చేసుకుంటున్నానని దానికోసం అహర్నిశలు కష్టపడండి, దాని గురించే కలగనండి. ఒక రెండేళ్ళ తర్వాత నేను IAS అవుతే ఎలాంటి మార్పు తీసుకురాగలను, IPS అవుతే ఎలాంటి చేంజెస్ తేగలను, down the line five years, ఒక ఐదేళ్ళ తర్వాత నా జీవితం ఎలా ఉండబోతుంది, నేను అనుకున్న లక్ష్యాలు సాధించగలనా, ఒక పదేళ్ళ తర్వాత ఎలా ఉండబోతుంది. ఇప్పుడే మీ లైఫ్ విజన్ రాసి పెట్టుకోండి. Down the line five years ఎలా ఉండాలి, down the line ten years ఎలా ఉండాలి, ఇట్లా మీ లైఫ్ విజన్ అనేది మీరు కంటిన్యూస్గా ఒక చోట రాసి పెట్టుకోండి. అలా రాసి పెట్టుకుంటే మీరు ఏదనుకుంటే అది అవుతారు. మిమ్మల్ని మీరు విజువలైజ్ చేసుకోండి. దానికోసం ఎంతైనా కష్టపడండి, ఆటోమేటిక్గా సక్సెస్ వస్తుంది.